అందరికీ నమస్కారం. ఒక ప్రొఫెషనల్ అనలిస్ట్ వందల కంపెనీల మధ్యలోంచి అధిక రాబడినిచ్చే ఆ ఒక్క స్టాకును ఎలా పట్టుకుంటారో తెలుసుకుందామా? పదండి, ఈ అన్వేషణను మొదలుపెడదాం. ఈరోజు మన ప్రయాణం ఎలా ఉండబోతుందంటే, ముందుగా మల్టీబ్యాగర్ అంటే ఏంటో చూసి ఏడు కంపెనీలతో మొదలు పెడతాం. తర్వాత కొన్ని ఫిల్టర్లు వాడి వాటిలోంచి విజేతను ఎంచుకుంటాం. ఆ తర్వాత అందులో ఉన్న రిస్కులు, లాభాలు చూసి చివరిగా విశ్లేషకుడి తీర్పేంటో తెలుసుకుంటాం. మనమిప్పుడు వెతుకుతోంది ఒక మల్టీబ్యాగర్ కోసం. అంటే మనం పెట్టిన పెట్టుబడికి కొన్ని రెట్ల లాభాన్నిచ్చే స్టాక్ అనమాట. ఇది అచ్చం ఫైనాన్షియల్ మార్కెట్లో చేసే ఒక నిధి వేట లాంటిది. సరే, అసలు ప్రశ్న ఇదే. ఇన్ని ఆప్షన్లున్న ఈ సముద్రంలో గెలిచే ఆ ఒక్క స్టాకును ఒక అనలిస్ట్ ఎలా కనుక్కుంటాడు? ఆ పద్ధతి ఏంటో ఇప్పుడు చూసేద్దాం. మొదటగా మన విశ్లేషణలో పోటీ పడుతున్న ఏడు కంపెనీలను చూద్దాం. వీటినే మనం పరిశీలించబోతున్నాం. సరే, ఇక్కడ చూడండి. మొదటి స్టెప్లో ఈ కంపెనీలన్నింటినీ ఒకే చోట పెట్టి చూస్తున్నాం. ఏ సెక్టార్, దాని పీఈ రేషియో ఎలా ఉంది, అంటే ఆ కంపెనీ విలువ దాని సంపాదనతో పోలిస్తే చౌకగా ఉందా లేక ఖరీదుగా ఉందా అని. అలాగే వాళ్ల దగ్గరున్న ఆర్డర్లు, అంటే భవిష్యత్తులో రాబడి ఎలా ఉండొచ్చో ఒక అంచనా వేస్తున్నాం. ఇది మనకు ఒక బేసిక్ ఐడియా ఇస్తుందన్నమాట. ఓకే, ఇప్పుడు మన దగ్గర ఒక లిస్టుంది. కానీ అసలైన పని ఇప్పుడే మొదలవుతుంది. ఈ కంపెనీలను కొన్ని కఠినమైన ఫిల్టర్ల ద్వారా పంపిద్దాం. అప్పుడే అసలు సత్తా ఉన్న కంపెనీ ఏదో తెలుస్తుంది. ఇవిగోండి ఆ నాలుగు కీలకమైన ఫిల్టర్లు. వీటిని ఒక గట్టి పరీక్ష అనుకోవచ్చు. ప్రతి కంపెనీ ఈ నాలుగు దశలను దాటాల్సిందే. మొదటిది భవిష్యత్తున్న రంగం. అంటే ఆ కంపెనీ పనిచేస్తున్న ఇండస్ట్రీకి భవిష్యత్తులో మంచి గ్రోత్ ఉండాలి. సోలార్, రైల్వేస్, సెమీకండక్టర్లు, ఇవన్నీ ఫ్యూచర్ ఓరియంటెడ్ సెక్టర్స్ కదా. రెండోది ఆర్డర్ బుక్ విజిబిలిటీ. సింపుల్గా చెప్పాలంటే వాళ్ల చేతిలో ఎన్ని ఆర్డర్లున్నాయి. ఇది మనకి వాళ్ల భవిష్యత్ ఆదాయంపై ఒక క్లారిటీ ఇస్తుంది. ఇక్కడ చూడండి, సీగాల్ ఇన్ఫ్రా దగ్గర చాలా పెద్ద ఆర్డర్ బుక్ ఉంది. కానీ solarium గ్రీన్కు ప్రభుత్వ ఆర్డర్లుంటం ఒక ప్లస్ పాయింట్. ఇక మూడోది ప్రమోటర్ మరియు ఇన్స్టిట్యూషనల్ కాన్ఫిడెన్స్. అంటే కంపెనీ ఓనర్లు ఇంకా పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్ ఆ స్టాకును కొంటున్నాయా లేదా అని చూడాలి. వాళ్లే కొంటున్నారంటే కంపెనీ భవిష్యత్తు మీద వాళ్ళకి గట్టి నమ్మకం ఉన్నట్టే కదా. ఇది చాలా పవర్ఫుల్ సిగ్నల్. ఇక చివరిది నాలుగో ఫిల్టర్, స్పెషల్ సిచ్యువేషన్స్. అంటే ఆ కంపెనీకి ఏదైనా ప్రత్యేకమైన కారణం ఉందా, దానివల్ల అమాంతం గ్రోత్ వచ్చే అవకాశం ఉందా అని చూడాలి. ఉదాహరణకి కొత్తగా ఐపీఓకి రావడం లేదా ఒక కొత్త మార్కెట్లోకి ఎంటర్ అవ్వడం లాంటివన్నమాట. సరే, ఈ నాలుగు కఠినమైన పరీక్షలను దాటిన తర్వాత విజేతగా నిలిచిన ఆ ఒక్క కంపెనీ ఏదో తెలుసుకునే సమయమొచ్చేసింది.
ఈ నాలుగు ఫిల్టర్లను అప్లై చేశాక మనకు దొరికిన టాప్ పిక్ అదే solarium green energy limited. సరే, ఇంతకీ ఈ కంపెనీనే ఎందుకెంచుకున్నారో, దాని వెనకున్న కారణాలేంటో ఇప్పుడు లోతుగా చూద్దాం. చూడండి, మొట్టమొదటి బలమైన పాయింట్ ఇదే, valuation. Solarium P E ratio thirty eight X ఉంటే, అదే సోలార్ సెక్టర్ యావరేజ్ యాభై నుండి తొంభై మధ్యలో ఉంది. అంటే ఆ రంగంలోని ఇతర కంపెనీలతో పోలిస్తే ఇది ఇంకా చౌకగానే దొరుకుతోందన్నమాట. భవిష్యత్లో పెరగడానికి చాలా స్కోప్ ఉంది. ఇక గ్రోత్ విషయానికొస్తే ఇక్కడ చూడండి, ఎన్టీపీసీ, డిఆర్డీఓ లాంటి పెద్ద సంస్థల నుండి ఆర్డర్లు, డిఆర్డీఓ టెక్నాలజీతో high altitude solar heating systems, అంతేకాదు ఏకంగా వెయ్యి మెగావాట్ల కొత్త సోలార్ మాడ్యూల్ తయారీ ప్లాంట్ కడుతున్నారు. ఇవన్నీ కంపెనీ ఎదుగుదలకు ఎంతగానో దోహదపడతాయి. అయితే ఒక ఇన్వెస్ట్మెంట్లో కేవలం లాభాలనే కాదు, నష్టాలను కూడా బేరీజు వేసుకోవాలి. అందుకే ఇప్పుడు ఇందులో ఉన్న రిస్క్లేంటో కూడా ఒకసారి చూద్దాం. బ్యాలెన్స్డ్ వ్యూ అనేది చాలా ముఖ్యం. ఇక్కడ చూడండి, బలాలు ఒకవైపు, రిస్కులు మరోవైపు. బలాలు మనకు తెలుసు, కానీ రిస్కుల వైపు చూస్తే ఆపరేటింగ్ క్యాష్ ఫ్లో నెగటివ్గా ఉంది. అంటే కంపెనీ కార్యకలాపాల కోసం సంపాదన కంటే ఎక్కువ ఖర్చు చేస్తోంది. వర్కింగ్ క్యాపిటల్ మీద కూడా ఒత్తిడి ఉంది. అంటే పెట్టిన పెట్టుబడి తిరిగి డబ్బు రూపంలో చేతికి రావడానికి దాదాపు నూట తొంభై ఐదు రోజులు పడుతోంది. ఇవి ఖచ్చితంగా గమనించాల్సిన విషయాలు. అన్ని లాభనష్టాలను చూశాం కదా. ఇప్పుడు విశ్లేషకుడి ఫైనల్ వర్డిక్ట్ ఏంటో, అంటే లాంగ్ టర్మ్లో ఈ స్టాక్ భవిష్యత్తు ఎలా ఉండొచ్చో చూద్దాం. ఈ టైంలైన్ చూస్తే మనకొక స్పష్టత వస్తుంది. రాబోయే ఒక సంవత్సరంలో ఎగ్జిక్యూషన్ రిస్క్ల వల్ల స్టాక్లో ఒడిదుడుకులుండొచ్చు. కాని రెండు మూడు సంవత్సరాలలో కొత్త ప్లాంట్ ఆర్డర్ల వల్ల ఆదాయం బాగా పెరిగే అవకాశం ఉంది. ఇక ఐదేళ్ల విషయానికొస్తే, వాళ్ళు గనక తమ క్యాష్ ఫ్లోను సరిగ్గా మేనేజ్ చేయగలిగితే ఇది నిజమైన మల్టీబ్యాగర్ అయ్యే సత్తా ఉంది. అవును, లాంగ్ టర్మ్లో ఐదు నుంచి పది రెట్లు పెరిగే సామర్థ్యం ఉందని విశ్లేషకుల అంచనా. అందుకే దీన్ని ఒక పొటెన్షియల్ మల్టీబ్యాగర్ అంటున్నారు. ఈ ఒక్క వాక్యం మొత్తం విశ్లేషణను మనకు క్లుప్తంగా చెప్తుంది. భారతదేశంలో సోలార్ రంగానికున్న ఊపు, కంపెనీ తయారీ సామర్థ్యాన్ని పెంచుకోవడం, ఈ రెండిటితో solarium గనక తన క్యాష్ ఫ్లోలను సరిగ్గా నిర్వహిస్తే ఐదు నుండి పది రెట్లు పెరిగే మల్టీబ్యాగర్ డిఎన్ఏను కలిగి ఉంది. ఇక్కడ క్యాష్ ఫ్లోలను సరిగ్గా నిర్వహిస్తే అన్నది చాలా కీలకమైన పాయింట్. చివరగా ఒక ప్రశ్న: ఎంత బలమైన విశ్లేషణ చేసినా అది విజయాన్ని గ్యారంటీ ఇస్తుందా? విశ్లేషణ వేరు, మార్కెట్లో వాస్తవంగా జరిగేది వేరు గదా. దీని గురించి ఆలోచించండి. ఎందుకంటే మార్కెట్లు ఎప్పుడూ అనూహ్యంగానే ఉంటాయి. అందుకే నిరంతరం నేర్చుకుంటూ ఉండటం చాలా ముఖ్యం.